హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనబడే చెట్టు అతిబల చెట్టు అని అంటారండి. వీటి యొక్క కాయలు, ఆకులు, వేర్లు చాలా అంటే చాలా పవర్ఫుల్ కలిగినవండి. వీటిని ఉపయోగించి మనం పవర్ఫుల్ ఒరిజినల్ మరుగుమందుని తయారు చేస్తాము. వీటితో పాటు మర్లమాతంగి, అత్తిపత్తి, అడవి కొర్ర, నాలుగు రకాల వేర్లతో ఎంతో పవర్ఫుల్ కలిగిన మరుగుమందును తయారు చేస్తామండి. ఈ మరుగుమందుని వల్ల ఉపయోగాలు ఏంటంటే, ఎవరినైతే మీరు చెప్పిన మాట వినే విధంగా మార్చుకోవాలనుకుంటున్నారో, ఎవరినైతే పూర్తిగా మీ వశపరచుకోవాలనుకుంటున్నారో, అంటే భర్త కావచ్చు, భార్య కావచ్చు, మీరు చెప్పిన మాట వినే విధంగా ఎవరినైతే మార్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళ మీద మనం ఈ మరుగుమందుని పూయడం కానీ తినిపించడం కానీ చేసినట్లయితే చాలండి. వాళ్ళు పూర్తిగా మనం మాట వినే విధంగా మారిపోయి మన చెప్పు చేతుల్లో వచ్చేస్తారు. మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. గురువుగారి నెంబరు డిస్ప్లే మీద ఇచ్చామండి. మీకు ఏ సమస్య ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేసి సమస్యకు తగ్గట్టు పరిష్కారం పొందగలరండి. ఈ మరుగుమందుతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. ఇది ఖచ్చితంగా జరిగే మరుగుమందు అండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్.